sahaja navala రెండో భాగం. మొదటి భాగంలో సహజ తన భర్త ప్రసాద్ కలిసి ఉషా తన పిల్లలతోటి పార్కుకు వెళ్దామని ప్లాన్ చేసుకుంటారు. వెళ్ళడం కోసం సిటీ బస్ ఎక్కి కాలేజీ దగ్గర దిగుతారు. అంతవరకు జరుగుతుంది. ఇక ఇప్పుడు రెండో భాగం. అప్పటికి టైం ఐదయింది. ఊరు బయట పొలాల దగ్గర చల్లని గాలికి అందరికీ హాయిగా అనిపించింది. గులాబీ తోట కోసం వెతకడం మొదలెడితే అది ఎక్కడా కనబడలేదు. ఐదేళ్లలో ఆ ప్రాంతం చాలా మారింది. కొత్త కొత్త ఇళ్ళు, ఆఫీసులు చాలా వచ్చాయి. వాళ్ళని వీళ్ళని వాకప్ చేస్తే ఆ తోట తీసేసి రెండేళ్ళు అయిందని, అక్కడ స్పిన్నింగ్ మిల్లు కట్టారని చెప్పారు. ఆ మిల్లు దాటే వచ్చారు వాళ్ళు. మళ్ళీ ఆ పెద్ద మిల్లు దగ్గరికి వెళ్ళి దాన్ని చూసి నిట్టూర్చి ఆ గేటు దగ్గరే ఆరు అరుగుల్లా ఉంటే వాటి మీద కూలబడ్డారు. ఎన్ని కథలు చెప్పావో కదా రోజ్ గార్డెన్ గురించి, చివరికి ఇదన్నమాట నీ గులాబీ తోట అని నిట్టూర్చాడు ప్రసాద్. సహజకు అప్పటికే నీరసం వచ్చి మాట్లాడకుండా కూర్చుంది. పిల్లలిద్దరూ సహజ ఒళ్ళో చేరి పెద్ద తోటలెక్కడత్తా అని అడుగుతున్నారు. పత్తి వ్యాపారానికి పెద్ద తోట బలైపోయిందిరా అన్నాడు ప్రసాద్. రోజ్ గార్డెన్ గురించి ఏం కథలు చెప్పిందండి అని అడిగింది ఉష. మీరు మొదట ఈ తోటకు వచ్చినప్పుడు జరిగిన విశేషాలన్నీ నాకు తెలుసండి అన్నాడు అతను. మా హెడ్ మిస్ట్రెస్ తిట్టిన తిట్లు కూడానా అని అడిగింది ఉష. ఆ అవి కూడా నవ్వాడు ప్రసాద్. మేం మిషనరీ స్కూల్లో చదవడం వల్ల అనవసరంగా ఎన్ని తిట్లు తిన్నామో చెప్పలేమండి. మేం పది మంది ఆడపిల్లలం. అందరం కలిసి ఈ తోటకు వస్తే ఆ రోజే హిందూ కాలేజీ అబ్బాయిలు వచ్చారు. వాళ్ళకి మాకు చిన్న గొడవైంది. అసలు ఎందుకే గొడవైంది నీకు గుర్తుందా అని అడిగింది ఉష. ఉషకి గతాన్ని తలుచుకుంటే నవ్వు ఆగడం లేదు. మన రాజశ్రీ మూలంగా ఆ కోతి ఆ అబ్బాయిల్లో ఒక అతనికి గుండుంటే అతన్ని చూసి నవ్వింది. ఆ గుండు కొలత కనుక్కోవాల్సింది. పర్నియర్ కాలిపస్తోనా స్క్రూగేస్తోనా అని పెద్దగా అడిగింది తన ఏడవ ఫారం పరిజ్ఞానం అంతా వెలకపెడుతూ. ఇహ వాళ్ళు ఊరుకుంటారా, గొడవ పెరిగింది అని ఉషా నవ్వు ఆపుకోలేకపోయింది ఆ మాటలకి. ప్రసాద్ ఈ విషయాలన్నీ తెలుసని చెప్పిన సంగతి మర్చిపోయి, అది సరే అయిపోయిందా, మర్నాడు ఎలా తెలిసిందో? మా స్కూల్లో ఆ సంగతి తెలిసింది. పది మంది ఇళ్లకు కబురు చేసి పేరెంట్స్ని పిలిపించారు. మేం ఫిజిక్స్ క్లాస్లో పాఠం వింటున్నామో నిర్మల టీచర్ గారి జడనే చూస్తున్నామో గుర్తులేదు కానీ హెడ్ మిస్ట్రెస్ వచ్చి పది మందిని పిలుచుకెళ్లారు. ఇక ఎట్లా తిట్టారంటే ఏడ్చి ఏడ్చి మా కళ్ళు వాచిపోయాయి. సాయంత్రం ఇంటికెళ్ళేటప్పుడు మాకు కాపలాగా టీచర్లు వచ్చారు. మేము ఇంటికి వెళ్లకుండా ఏ రైలు కిందో పడతామని వాళ్ళ భయం. ఇంతా చేస్తే ఒక్క రాజశ్రీ వాళ్ళ ఇంట్లో తప్ప ఎవరింట్లోనూ పెద్దగా పట్టించుకోలేదు. అలా ముగిసిందా గొడవ అని చెప్పి నా పిల్లల్ని మాత్రం మిషనరీ స్కూల్లో చేర్చను బాబు అంది ఉష. మగపిల్లలకి ఏం రూల్స్ ఉండవే, ఇంట్లో అయినా స్కూల్లో అయినా. ఆడపిల్లలే అటు కదలకూడదు, ఇటు మెదలకూడదు, తలెత్తకూడదు, కాస్త నవ్వకూడదు కసిగా అంది సహజ.
మన జానకి టీచర్ గారి ఊతపదం గుర్తుందా అని అడిగింది. ఎందుకా విరగబాటు అంటుండేది. మనం నవ్వుకునేవాళ్ళం. తిన్నగానే నిలబడ్డాంగా, వెనక్కి విరుచుకుపడలేదుగా అనుకునేవాళ్ళం. ఆడపిల్లల్ని వినయంగా ఉండేలా తయారు చేయాలని వాళ్ళ తాపత్రయం అని చెప్పింది. ప్రసాద్ లేచి, చీకటి పడుతోంది, ఇక వెళ్దాం రండి, ఇంకాసేపుంటే ఈ మిల్లు వాళ్ళు తరిమేస్తారేమో అన్నాడు. ఉషా పిల్లలు అక్కడి నుంచి కొత్తపేటకు రిక్షా మాట్లాడుకున్నారు. సహజ ప్రసాదు సిటీ బస్ కోసం చూస్తామన్నారు. ఉష ఇంటికెళ్ళేసరికి ఏడు గంటలైంది. ఇల్లు తాళం పెట్టుంది. ఇంకా ఇల్లు గుర్తురాలేదన్నమాట అనుకుంటూ తాళం తీసింది. మళ్ళీ అన్నం వండి పిల్లలకు పెట్టింది. పొద్దున మిగిలిన అన్నం తను తిని పిల్లల్ని నిద్రపుచ్చేసరికి తొమ్మిది అయింది. పిల్లల పక్కన పడుకుని అలాగే నిద్రపోయింది. మళ్ళీ తలుపు కొట్టిన చప్పుడుకు మెలకు వచ్చి టైం చూస్తే పదకొండు గంటలు. కోపంగా వెళ్ళి తలుపు తీసి వచ్చి పడుకుంది. అన్నం పెట్టను, పెట్టుకుని తింటే తింటాడు, లేకపోతే లేదు అనుకుంది కచ్చిగా. శేషగిరి మాట్లాడకుండా బట్టలు మార్చుకుని పడుకున్నాడు. ఉష ఇంక ఊరుకోలేకపోయింది. అన్నం తినవా అని అడిగింది. తినే వచ్చాను అన్నాడు శేషగిరి దుప్పటి ముసుగు పెడుతూ. ఎక్కడా అని అడిగింది. ఫ్రెండ్ ఇంట్లో ఫస్ట్ షో చూసి వాళ్ళింటికెళ్ళి భోంచేశాము. ఇవాళ వాళ్ళ అబ్బాయి పుట్టినరోజట అని చెప్పాడు. ఉషకి కోపగించుకోవాలో అక్కర్లేదో తెలియలేదు. స్నేహితుడు కొడుకు పుట్టినరోజున వాళ్ళింట్లో భోజనం చేసినందుకు కోపం ఎలా తెచ్చుకోవాలో ఉషకు తెలియలేదు. పోనీ చెప్పి వెళ్ళొచ్చుగా అంది. నాకు మాత్రం తెలుసా, అనుకోకుండా బజార్లో కలిశాడు. కలిసి సినిమాకు వెళ్ళాము. రమ్మంటే సరేలే అని వెళ్ళాను. ఇంతకీ రేపా చద్దన్నం నేనే తింటాలే. నీ ఏడుపు ఆపు విసుక్కున్నాడు శేషగిరి. చద్దన్నం తినాలని ఏడుస్తున్నానా అని అనింది. మరేంటి నీ గోలా అన్నాడు. ఆదివారం మనిద్దరం కలిసి గడపాలని నాకుంటుందని నీకెన్నిసార్లు చెప్పాను అంది ఉష. నాతో సినిమాకు రావద్దన్నానా? నువ్వు రావు, నీతో పాటు గిన్నెలు కడుగుతూ కూర్చోమంటావా ఏమిటి? నిన్న రాత్రి సినిమాకు వెళ్దామంటే వచ్చావా? నాతో కలిసి గడపడం నీకు ఇష్టం ఉండదు, దానికి మళ్ళీ నన్నంటావెందుకు అన్నాడు అతను. పిల్లల్ని వదిలి సెకండ్ షోకి ఇద్దరం వెళ్ళడం కుదురుతుందా అని అడిగింది. నువ్వు వస్తానంటే పిల్లల్ని మీ అమ్మగారింట్లో దించి వచ్చేవాడిని. నీకు నాతో సినిమాకు రావడం ఇష్టం లేదు, ఇంకేవో కారణాలు చెబుతావెందుకు? శేషగిరి లేచి కూర్చుని మళ్ళీ పడుకున్నాడు. ఉష లేచి వెళ్ళి శేషగిరి మంచం మీద కూర్చుంది. నాకు ఆ పిచ్చి సినిమాలు ఇష్టం ఉండవు. అందులో రాత్రి మంచి పుస్తకం దొరికింది. పోనీ ఒక్కరోజుకు నువ్వు నాతో పాటు ఆ పుస్తకం చదవచ్చుగా అని సామరస్యంగా అంది. తల్లి, నా సినిమాలు నువ్వు చూడొద్దు, నీ పుస్తకాలు నేను చదవను. ఎవరికిష్టం వచ్చిన పనులు వాళ్ళు చేసుకుందాం. అర్ధరాత్రి ఈ తిరణాలేమిటి? పో, పోయి పడుకో, నాకు నిద్ర ముంచుకొస్తోంది. ముసుగు బిగించి పడుకున్నాడు. ఉషకు అవమానంతో కళ్ళ నీళ్లు తిరిగాయి. తనంతట తాను మంచిగా మాట్లాడడానికి వస్తే పోయి పడుకోమంటాడా? ఈ వాదన ఆపేసి సహజ వచ్చిన సంగతి రోజ్ గార్డెన్ గురించి శేషగిరితో చెప్పాలని వచ్చింది ఉష.
శేషగిరి మాటలకు బాగా కోపం వచ్చి లేచి వెళ్ళి రవి పక్కన పడుకుంది. తన విషయం ఏదీ అతనికి పట్టదు. అతని అవసరాలన్నీ తీరుతుంటే చాలు. తన భావాలు, తన పని, తన స్నేహితులు ఇవేవీ అతనికి అక్కర్లేదు. నిన్న రాత్రి అతను పిలవగానే వెళ్ళింది తను. అతని కోరికలకు తల ఒగ్గింది. ఇవాళ తనంతట తాను అతని దగ్గరకు వెళ్తే విదిలించి కొట్టాడు. తన ప్రేమకు, ఇష్టానికి, కోరికకు ఏ విలువ లేదు. అతని ప్రపంచం వేరు, తన ప్రపంచం వేరు. ఇద్దరి ప్రపంచాలు ఎప్పటికైనా ఒకటవుతాయా? శేషగిరికి ఈ సినిమా పిచ్చి, ఆడంబరాల పిచ్చి ఎప్పటికైనా పోతుందా? నిన్న రాత్రి ఎంత దిగులుగా ఉన్నా రంగభూమి చదవడం వల్ల మనసు బాగైంది. ఆ పుస్తకం గురించి ఆలోచిస్తూ పడుకుంటే వెంటనే హాయిగా నిద్రపట్టింది. ఇవాళ మరీ ఒంటరిగా దిగులుగా ఉంది. ఉష కళ్ళల్లో నీళ్లు చెంపల మీదకు జారాయి. పక్కన తని మనిషంటూ ఉండి కూడా ఏమిటి ఒంటరితనం? ఆదివారం అంతా శేషగిరి ప్రమేయం లేకుండానే గడిచింది. మళ్ళీ రేపటి నుంచి రొటీన్ మొదలు. పని, తిండి, ఉరుకులు పరుగులు, పిల్లలు, చదువులు, ఇదే వరుస. రేపు మంచి పుస్తకమన్నా దొరికితే బాగుండును. చదివి హాయిగా నిద్రపోవచ్చు. తను కూడా తాగుబోతులా తయారైందా ఏమిటి? తాగే వాళ్ళకు అది లేకపోతే నిద్ర పట్టదట. తనకు పుస్తకం వ్యసనమైందా? శేషగిరికి సినిమా వ్యసనం, సహజకు ప్రసాద్కు ఏ వ్యసనముందో? ఏ వ్యసనమైనా భార్యాభర్తలిద్దరికీ ఒకటే అయితే పేచీ ఉండదు. ప్రసాద్ మంచివాడిలా ఉన్నాడు. ప్రొద్దుటి నుంచి భార్య కోసం ఎదురు చూసి భార్యతో, భార్య స్నేహితురాలతో కలిసి సరదాగా కబుర్లు చెప్పాడంటేనే తెలుస్తోంది మంచి మనిషని. వంట కూడా తనే చేశాడు. నీతో పాటు గిన్నెలు కడుగుతూ కూర్చోనా అన్నాడు శేషగిరి. గిన్నెలు కడగడం హీనమైన పని అతని దృష్టిలో. అలాంటి పనులు తనే చేయాలి. ఇద్దరం కలిసి ఆ పనులు చేయాలనే ఆలోచనే అతనికి రాదు. చేయించాలనే ఆలోచన తనకు రాలేదు ఇవాల్టి వరకును. సహజ అన్ని విషయాలు ప్రసాద్తో చెప్పుకుంటుంది, పంచుకుంటుంది. కలిసి పని చేసుకుంటారు, కలిసి పుస్తకాలు చదువుకుంటారు. వాటి గురించి ఇద్దరూ చక్కగా మాట్లాడుకుంటారు. ఒకరు మాట్లాడేది ఇంకొకరికి అర్థమై ఆనందం కలుగుతుంది. ఎంత అదృష్టం అది! తమ మధ్య ఏ విషయాన్ని గురించైనా పోట్లాట తప్ప మాట్లాట ఉండదాయే. ఛీ, ఇక నుంచి శేషగిరి ఏమన్నా పట్టించుకోకూడదు, వాదన పెంచకూడదు. ఈ రకమైన ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయింది ఉష. అమ్మయ్యా, వచ్చేశారా? ఇక రారేమో అనుకుంటున్నా. పొద్దున్నే టిఫిన్ తినటానికి రమ్మంటే పది గంటలుగా వచ్చేది అంటూ సహజ హడావిడిగా ఆహ్వానించింది. మేం టిఫిన్ చేసే వచ్చామండి అన్నాడు రామారావు. అయినా మళ్ళీ తినాల్సిందే, మేం చేసింది వృధా అవడానికి వీల్లేదు, కూర్చోండి. శారదని, ఉషని, రామారావుని, శేషగిరిని కూర్చోబెట్టి ప్రసాద్ని పిలిచింది సహజ. వస్తున్నా అని ఐదు నిమిషాల తర్వాత టీ కప్పులు ట్రేలో పెట్టుకుని వచ్చాడు ప్రసాద్. ప్రసాద్ను చూస్తూనే నిలబడ్డారు శారదా, ఉషలు. అరే అదేమిటండి అంటూ టీ కప్పులు తీసుకుని భర్తలకిచ్చి తాము తీసుకున్నారు. నేను టీ తాగనండి అంటూ రామారావు కప్పు ట్రేలో పెట్టేశాడు. మా ఇంట్లో కాఫీ పొడి లేదండి అని నవ్వి, అయితే పనంతా అయిపోయాక వచ్చారన్నమాట అంది సహజ.
పనంతా అప్పుడే ఎలా అవుతుంది? పద వంటింట్లోకి అంటూ శారద లేవబోతుంటే ప్రసాద్ అడ్డుపడ్డాడు. పనేమీ లేదండి, కొంచెం ఉన్నా తర్వాత చేసుకోవచ్చు. మీరు పాత స్నేహితులు, ఎన్ని కబుర్లో చెప్పుకోవాలి. మేం కొత్త స్నేహితులం, పరిచయాలు పెంచుకోవాలి. కాబట్టి కాసేపు పనులు వాయిదా వేద్దాం. ఒంటి గంటకు మీకు భోజనం పెట్టే పూచి నాది అన్నాడు. శేషగిరి వాచి చూసుకుని ఇబ్బందిగా కుర్చీలో కదులుతున్నాడు. ఉషా నవ్వి వెళ్ళు అంది. ఎక్కడికి? ప్రసాద్ అడిగాడు. ఇవాళ బొబ్బిలిపులి మార్నింగ్ షో టికెట్ సంపాదించానండి. ఇవాళే రిలీజ్ కదా, చాలా కష్టపడి సాధించా టికెట్. సినిమా నుంచి ఇటే వస్తాను. అయినా లేట్ అవుతుందేమో, నా కోసం చూడకుండా మీరు భోజనం చేసేయండి అంటూ లేచాడు శేషగిరి. రామారావు దినపత్రికలో మునిగిపోయాడు. మీ ఇద్దరూ పిల్లలున్నా ఆ బెడద లేకుండా గడుపుతున్నారే అంది సహజ. పుట్టిల్లు అత్తిల్లు ఒకే ఊరైతే అదో సుఖం అంది శారద. రమని ఎంత బతిమాలినా రానన్నది. ఇవాళ వాళ్ళ ఆయన క్లబ్బు మెంబర్లకి పార్టీ ఇవ్వాలట. తీరదుగాక తీరదంది. రమ కూడా వస్తే బాగుండేది. నాకు రమ రాకపోతేనే బాగుంటుంది. అది వచ్చిన దగ్గర నుంచి వెళ్లేదాకా మా ఆయన, మా అబ్బాయి, మా అత్తగారు ఇదే సొద. నాకైతే తెగ చిరాకేస్తుంది అంది శారద. ఉషా సహజ నవ్వారు. ప్రసాద్ వంటింట్లోకి జారుకున్నాడు. మనం ఆ గదిలోకి పోదాం అంది శారద మెల్లిగా. రామారావు పత్రికలో ఎడిటోరియల్ చదవడం ముగించి డెమోక్రసీ గురించి రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ ఎవరో రాసిన వ్యాసం చదవడం మొదలుపెట్టాడు. ముగ్గురు స్నేహితురాళ్లు పక్క గదిలో మంచం మీద కూర్చున్నారు. నిజంగానే ప్రసాద్ గారు చాలా మంచి మనిషి. నువ్వు మా మంచోడు మంచోడు అంటే ఏమో అనుకున్నా అంది ఉష. సహజ నవ్వి ఈ మాట అతనితో అన్నారో చంపేస్తాను అంది. అదేం, ఎందుకు అనకూడదు అని అడిగారు వాళ్ళు. అనొద్దే, దానికో కథ ఉంది, తర్వాత ఎప్పుడన్నా చెప్తాలే అంది. మీ ఇంట్లో చాలా పుస్తకాలున్నాయే అంది ఉష అల్మారాల వంక చూస్తూ. అవునే, మా ఇంట్లో మంచి పుస్తకాలున్నాయి, మంచి పాటల రికార్డులున్నాయి, రెండు మూడు మంచి పెయిం పెయింటింగ్లు కూడా ఉన్నాయి. అవన్నీ ఉండడానికి కారణం మీరే అని చెప్పింది. అదేంటి అన్నారు ఉషా శారదలు ఒక్కసారే. మరి చిన్నప్పటి నుంచి రమ పాటలు పాడి, శారద బొమ్మలు వేసి, ఉష దొరికిన పుస్తకమల్లా నా చేత చదివించి నాకు ఈ పిచ్చి ఎక్కించారు. ఇప్పుడు మీరు హాయిగా సంసారాలు చేసుకుంటుంటే నేనింకా ఈ పిచ్చిలోనే పడి కొట్టుకుంటున్నాను అంది సహజ. సహజ ఏడుపు మొహం పెట్టి ముగ్గురూ నవ్వారు ఆ మొహం చూసి. సాజీ, మన బిఏ రోజులు తలుచుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. బిఏ మొదటి సంవత్సరంలో విశ్వనాథ నవలలు, బాపిరాజు నవలలు తెగ చదివాము. రెండో సంవత్సరం అంతా కవిత్వం, కృష్ణశాస్త్రి నుంచి కరుణశ్రీ గారి దాకా. చివరి సంవత్సరంలో చలం పుస్తకాలు దొరికాయి మనకి. నువ్వింకా పుస్తకాలు చదువుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందే ఉషా.
శారద రమ ఇట్లా అయిపోవడం చూసి నాకెంత దిగులేసిందో అంది. ఎన్ని పుస్తకాలు చదివి ఏం లాభం అంటూ ఉష నిట్టూర్చింది. అదేంటి ఆ వేదాంతం అని అడిగింది. వేదాంతం కాదు, మొన్న ఒక కథలో ఆ రచయిత అంటాడు, ఎన్ని జీవిత సత్యాలు తెలిసి ఏం ప్రయోజనం, ఒక సత్యానికి అనుగుణంగా కూడా జీవితాన్ని మార్చుకోలేనప్పుడు అని. అది నిజం కదూ అంది ఉష. ముగ్గురి మనసులు బరువెక్కాయి. ఉష కూడా సంతోషంగా లేదా అనుకుంది సహజ. బొబ్బిలిపులి గుర్తొచ్చాడు. సంతోషంగా ఉండకపోవడానికే అవకాశం ఉండదనిపించింది ఉందనిపించింది. సాజీ వంటింట్లోంచి ప్రసాద్ కేక వేశాడు సాజీ అని. పదవే, మనం మరీ దర్జాగా కూర్చున్నాం, అతని చేత వంట చేయించడమేమిటి అంటూ శారద లేవబోయింది. ఏయ్ లేవకు, అతని స్నేహితులొస్తే వాళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే నేను చెయ్యనా? మా మంచోడికి లేనిపోని అలవాట్లు చేసి చెడగొట్టకండి అంటూ సహజ వంటింట్లోకి నడిచింది. సహజ చాలా అదృష్టవంతురాలు అంది శారద. ఉష నవ్వింది. మనకంటే ధైర్యం తెలివి కలది అంటే బాగుంటుంది అన్నారు వాళ్ళు. శారదకు ఆ మాట నచ్చలేదు. బిఏ పూర్తయ్యేదాకా మనం సహజ ఒక్కలాగే ఉన్నాం కదా, అప్పుడు సహజ కంటే మనం తెలివి తక్కువ వాళ్ళమనో ధైర్యం లేని వాళ్ళమనో అనుకున్నామా? ఇప్పుడు అదృష్టం బాగుండి దానికి మంచి మొగుడు దొరికాడు మనకు. నీకేంలే, సినిమాల పిచ్చి ఒకటి తప్పితే శేషగిరి గారు సరదాగానే ఉంటారు. మరీ నా కర్మే ఇలా కాలింది అంది శారద. ఉష ఏమనాలో తెలియక ఊరుకుంది. సహజ వచ్చి వంటయింది తిందామా, కాసేపు ఆగుదామా అని అడిగింది. అప్పుడేనా అన్నారు వాళ్ళు. ప్రసాద్ రామారావుని మాటల్లోకి దించే ప్రయత్నంలో పడ్డాడు. ముగ్గురు స్నేహితులు పాత రోజులను జ్ఞాపకం చేసుకుంటూ కాలం మర్చిపోయారు. ఒంటి గంటకు ప్రసాద్ వచ్చి పిలిచేదాకా వాళ్ళు ఐదేళ్ల వెనక జీవిస్తున్నారు. గతకాలం మేలువచ్చు కాలము కంటెన్ అనే మాట నిజమైనట్లుగా ఉంది మీ వరస చూస్తుంటే. మీకు ఆకలి కావటం లేదా అన్న ప్రసాద్ మాటలకు ఉలిక్కి పడ్డారు. అమ్మో ఒంటి గంట అయిందా అంటూ హడావిడి పడ్డారు. రామారావు మౌనంగా సహజ మాటలకు నవ్వకుండా భోజనం ముగించాడు. శారద ఇబ్బందిగా, ఉష హాయిగా నవ్వారు. సహజ ప్రసాదుల ఆత్మీయత ఉషకు ఎంతో బాగుంది. వాళ్లతో కలిసిపోయింది. శారద వాళ్లను ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది తప్ప వాళ్లతో కలవలేకపోయింది. భోజనాలు అవగానే రామారావు వెళ్ళాలన్నాడు. శారద కూడా బయలుదేరింది. ఉష ఉండిపోయింది. రెండు దాటిపోయింది. మార్నింగ్ షో వదిలేసి ఉంటారే, శేషగిరి గారు ఇంకా రాలేదే అంది సహజ. ఆ పక్క హాల్లో ఏ కూనికోరో ఉంటే చూసేస్తాడు అంది ఉష అసహనంగా. కూనికోరా అనందామె. సినిమా లేవే, నిజంగా కూనికోర్ను కాదు అంది ఉష. ఆ సినిమా ఉందా నిజంగా అని అడిగింది సహజ. లేకపోతే వస్తుంది, రాకేం దరిద్రపు సినిమాలు అంది ఉష. చిరాకు పడింది ఉష. మరీ అంత పిచ్చేమిటే అడిగింది సహజ. నా కర్మ అంది ఉష.
ఛ నోర్ముయ్, ఇంకా నయం కదూ, పేకాట తాగుడు అయితే చచ్చిపోయేదానివి. ఇది నీ అదృష్టం అనుకోవాలి అంది సహజ నవ్వుతూ. అంతేలే అంది ఉష నీరసంగా. సహజ ఉష నీరసం గమనించి, నా పుస్తకాలన్నీ చూసి నువ్వు చదవని ఉంటే తీసుకెళ్ళు. నాకు పుస్తకాలు చదివే పిచ్చేగాక చదివించే పిచ్చి కూడా నువ్వే ఎక్కించావు. ఇవాళ్టికి నీ మీదే ప్రయోగించే అవకాశం దొరికింది అన్నది. ఇద్దరూ పుస్తక ప్రపంచంలో పడ్డారు. సాయంత్రం ఐదింటికి ఉష ఒక్కతే ఇంటికి వెళ్ళిపోయింది. ఏంటోయ్ ఆలోచిస్తున్నావు? పెద్దగా పైకి ఆలోచించరాదు, నేను వింటాను అంటూ ప్రసాద్ సహజ మొహంలోకి చూస్తూ పక్కనే కూర్చున్నాడు. సహజ కాస్త జరిగి ప్రసాద్కి చోటిచ్చి మళ్ళీ ఆలోచనల్లో పడిపోయింది. నీ నిశ్శబ్దంలోంచి పుట్టిన ధ్వనులు నా హృదయాన్ని తాకుతున్నాయి అంటూ సహజ ముఖాన్ని తన వైపు తిప్పుకుంటూ అన్నాడు ప్రసాద్. ప్లీజ్, నీ ఆధునిక ఆశు కవిత్వంతో నన్ను చంపకు, నా మనసేం బాగోలేదు అంది సహజ చిరాగ్గా. నీ మనసు బాగు చేయడానికి నేనున్నా కదా అన్నాడు ప్రసాద్. అవును, నువ్వున్నావు అన్నది. సహజ మళ్ళీ మౌనంలో పడిపోయింది. ఏంట్రా నీ దిగులు, మళ్ళీ నీ స్నేహితులతో కలిసి బిఏ చదువుతావా ఏంటి అని అడిగాడు. కాదు, శారద చాలా డల్గా ఉంది. చూశావుగా రామారావుని. ఉషా శారదలా కాకపోయినా సంతోషంగా మాత్రం లేదు. ఆ సినిమాల పిచ్చాడు ఎక్కడ దొరికాడో, ఒక్క మంచి సినిమా చూడ్డట. పిచ్చి సినిమాలు పిచ్చి పాటలు, ఎలా పాపం వీళ్ళిద్దరూను అన్నది. పిచ్చి, ఇన్నాళ్ల నుంచి నువ్వు లేవు కదా, వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవించడం లేదా? నువ్వు దిగులు పడి చెయ్యగలిగింది ఏముంది చెప్పు అన్నాడు అతను. అంటే నా స్నేహితులు దిగులుగా ఉంటే నేను సంతోషంతో పొంగిపోతూ ఉండనా అంటూ సహజ మండిపడింది. కాదులే, విచారించు, దుఃఖ సముద్రంలో మునిగిపో. విషాద సంగీతం వినిపించనా? ప్రసాద్ లేచి టేప్ రికార్డర్ పెట్టాడు. సహజ కోపం తగ్గింది. అది కాదు కానీ వీళ్ల కోసం నేనేం చేయలేనా అని. ఎందుకు చేయలేవు? వాళ్ళకే సహాయం కావాలంటే అది చేయగలవు. కానీ ముందు వాళ్లకు నీ సహాయంతో అవసరం రాని అన్నాడు ప్రసాద్. అంతేనంటావా అంది సహజ. అంతే, నువ్విక్కడికొచ్చి నెల దాటిందేమో. వాళ్ళ జీవితాల గురించి నీకు తెలిసింది తక్కువ. వాళ్ళు నువ్వు ఊహించేంత బాధల్లో లేరేమో అసలు. ఆడవాళ్ళు అంటూ, ఆడవాళ్ల గురించి నీకేం తెలీదు, నువ్వు మాట్లాడకు అంటూ మధ్యలో అడ్డొచ్చింది సహజ. అయితే సరే, రేపు పొద్దుందాకా నీతో మాట్లాడను, లైట్ తీసి పడుకో అంటూ ప్రసాద్ ముసుగు పెట్టి పడుకున్నాడు. సహజ మళ్ళీ దిగులుగా ఆలోచనల్లో పడింది. శారదను తలుచుకుంటే సహజకు చాలా దిగులుగా ఉంది. ఐదేళ్ల సంసార జీవితం క్రమక్రమంగా కొంచెం కొంచెంగా శారదలోని కళను, ఉత్సాహాన్ని ఎలా చంపేసిందో తలుచుకుంటే సహజ గుండె నీరైపోయింది. ఈ హత్య చట్టబద్ధమైంది. ఈ హత్యని ఎవరూ పట్టించుకోరు. కొందరు సంతోషిస్తారు. ఈ హత్యకు కారణమైన శారద సంసారాన్ని లోకులంతా తెగ పొగుడుతారు. శారద ఆ సంసారాన్ని ద్వేషిస్తే ద్వేషించకుండా ఉండడం సాధ్యమా?
అప్పుడు లోకమంతా శారద మీద విరుచుకు పడుతుంది. కానీ ద్వేషించందే శారద సంతోషంగా బతకలేదు. సహజ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ప్రసాద్ నిద్రలో ఇటు తిరిగి సహజ మీద చెయ్యి వేసి పడుకున్నాడు. చిన్నపిల్లాడిలా నిద్రపోతున్న ప్రసాద్ని చూస్తే సహజకు గుండెల్లోంచి ప్రేమ పొంగింది. మెల్లగా ప్రసాద్ చెంపను ముద్దు పెట్టుకుని ప్రసాద్ నిజంగానే మంచివాడు అనుకుంది. పాపం, ఆ రోజు ప్రసాద్ మీద ఎట్లా దాడి చేశానో అని నవ్వుకుంది సహజ. పెళ్ళైన కొత్త రోజులన్నీ సహజకు గుర్తొచ్చి క్రమంగా దిగులు తగ్గి పెదవుల మీదకు నవ్వు పాకింది. ప్రసాద్ ముఖంలోకి చూస్తుంటే మనసు ప్రశాంతంగా మారుతోంది. పాపం, ఆ రోజు నేను మంచాడిని అంటూ వచ్చి ఎలా బుక్కముఖం బిక్కముఖం పెట్టాడో అనుకుని మళ్ళీ నవ్వుకుంది. ప్రసాద్ తనకు మొదటిసారి పరిచయమైన రోజు, ఆ తర్వాత స్నేహం కలిసిన రోజు గుర్తొచ్చింది సహజకు. ఆ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఎవరో మహిళా సంఘం వారు ఆ సందర్భంగా జానకీదేవి గారిని సత్కరించే కార్యక్రమం పెట్టుకున్నారు. జానకీదేవి గారు స్వాతంత్ర సమరయోధురాలు. ఆవిడకిప్పుడు డెబ్బై ఏళ్ల దాకా ఉంటాయి. ఆవిడ సంఘ సంస్కర్తగా కూడా పేరు తెచ్చుకుంది. ఆ ప్రోగ్రాం పేపర్లో ఆవిడ పేరు చదవగానే సహజకు ఆ మీటింగుకు వెళ్ళాలనిపించింది. ఆవిడ అనుభవాలు వింటే చాలా బాగుంటుందనిపించింది. మహిళా సమాజాలంటే సహజకు అంత మంచి అభిప్రాయం లేదు. సహజకున్న అభిప్రాయాలను బలపరుస్తూ మిగిలిన సమాజాల వారు ఆడవాళ్లకు ముగ్గుల పోటీలు, పూల జడల అల్లిక పోటీలు, అందాల పోటీలు నిర్వహిస్తున్నారు. అవేవీ చెయ్యకపోగా స్వాతంత్రోద్యమంలో పనిచేసిన ఒక ఆవిడను సత్కరిస్తున్నారంటే సహజకు ఈ మహిళా సంఘాల వారి మీద సదాభిప్రాయమే కలిగింది. సరిగ్గా ఐదు గంటలకల్లా ఆ మీటింగ్ హాలుకు చేరుకుంది. అక్కడ హడావిడి అప్పుడే మొదలవుతుంది. వీళ్ళు తక్కువగా లేరు అనుకుంది అక్కడ తళతళలాడుతున్న జరీ చీరల్ని, మెరుస్తున్న ఆభరణాలను చూస్తూ. అక్కడ మీటింగు వాతావరణం కంటే పేరంటం వాతావరణం ప్రముఖంగా కనిపించేసరికి సహజకు చిరాకేసింది. సహజకు ముందు వరుసలో కూర్చున్నావిడ వాళ్ళ అమ్మాయి సమర్థబంతి ఎంత ఘనంగా జరిగిందో చెబుతుంటే, వెనక వరుసలో కూర్చున్నావిడ తాను మద్రాసు వెళ్ళిన సందర్భంగా కంచిపట్టు చీరలు ఎంత మంచివి, ఎంత చౌకగా కొన్నదో చుట్టూ ఉన్నవారి నోరూరేలా చెబుతోంది. ఆ మీటింగ్కి నలుగురే మగాళ్ళొచ్చారు. ఇద్దరూ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు. ఒక అతను యువకుడు, ఇంకో చిన్న కుర్రాడు. అన్ని వయసుల వారికి రిప్రజెంటేషన్ ఉంది అనుకుంది సహజ. ఈ మీటింగ్కి మగాళ్ళు రావచ్చా? రాకూడదని ప్రోగ్రాం పేపర్లో లేదు. రావచ్చనుకుంటే మరీ నలుగురే వచ్చారే అనుకుంటుండగా జానకీదేవి గారు వచ్చారు. ముఖ్యులంతా హడావిడి పడుతూ ఆవిడ్ని తీసుకొచ్చారు. కూర్చోబెట్టి దండలేశారు. ఫోటోలు తీశారు. మీటింగు ప్రారంభమైంది. అధ్యక్షత వహించిన ఆవిడ లేచి జానకీదేవి గారి గురించి, ఈ మహిళా సంఘం గురించి ఏకకాలంలో మాట్లాడాలని ప్రయత్నించి ఆ రెండు విషయాలు కాక ఇంకేదో మాట్లాడుతోంది. సహజకు జీవితం మీద విరక్తి పుట్టుకొచ్చింది. ఎన్ని మీటింగుల్లో ఇలా విరక్తి పుట్టుకొచ్చినా మళ్ళీ మళ్ళీ తాను మీటింగులకు ఎందుకు వస్తానా అని సీరియస్గా ఆలోచించింది. తనకు కాస్త సంఘజీవనం కావాలి, నలుగురు మనుషుల్ని కలవాలి అని ఉంటుంది. ఎక్కడ ఏ మంచి విషయం జరుగుతుందో అది ఎక్కడ మిస్ అవుతానో అని ఎన్ని చెత్త విషయాలను భరిస్తూ ఉంటుంది. ఇవాళ అంతే జరిగింది అనుకుంది నిరాశగా. ఎలాగైతేనేం అధ్యక్షురాలు మాట్లాడడం ఆమె ఆ ఉపన్యాసాన్ని ఒక ఒడ్డుకు చేర్చింది. జానకీదేవి గారు మాట్లాడడం ప్రారంభించారు. ఆవిడ ముఖం చాలా అందంగా హుందాగా ఉంది. కానీ ఆమె చెప్పే మాటలు వింటున్న కొద్దీ సహజకు అసంతృప్తి పెరిగిపోతుంది. ఆమె స్వాతంత్రోద్యమాన్ని గురించి ఏమీ చెప్పలేదు. గాంధీ గారి గురించి నాలుగు వాక్యాలు చెప్పింది. ఆ తర్వాత ఆవిడ భారతీయ స్త్రీత్వాన్ని గురించి మాట్లాడడం మొదలుపెట్టింది. గృహిణిగా, తల్లిగా భారత స్త్రీకి ఎంతో గౌరవం ఉందట. ప్రపంచంలో ఏ స్త్రీ కూడా భారత స్త్రీ పొందినంత గౌరవాన్ని పొందలేదట. పురుషుల్ని ప్రోత్సహించి గొప్ప పనులు చేయించే, పిల్లల్ని చక్కగా పెంచి మంచి పౌరులుగా తయారు చేసే మహత్తర బాధ్యత స్త్రీ మీద ఉందట. ఆ బాధ్యతను విస్మరించిన స్త్రీ దేశానికి మహాపరాధం చేస్తోందట. తన గృహాన్ని చక్కదిద్దుకునే స్త్రీ, తన ఇంటిని స్వర్గం చేసుకునే స్త్రీయే, తన పురుషుడికి సహకరించిన స్త్రీయే ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లగలదంటూ ఆవిడ తన ఉపన్యాసాన్ని ముగించింది. అందరూ చప్పట్లు కొడుతుంటే సహజకు విపరీతమైన కోపం వచ్చింది. అనుకోకుండా లేచి నిలబడి, నేను కూడా మాట్లాడవచ్చా అండి అని అడిగింది. జానకీదేవి గారు సహజ తన ఉపన్యాసానికి స్పందించి మాట్లాడుతుందనుకుని మాట్లాడమ్మా అన్నారు. అధ్యక్షురాలికి అదేమీ నచ్చలేదు గాని జానకీదేవి గారు అనుమతి ఇచ్చిన తర్వాత తాను కాదంటే బాగుండదని ఊరుకుంది. సహజ లేచి నిలబడి, జానకీదేవి గారు స్వాతంత్రోద్యమంలో తన అనుభవాల గురించి మాట్లాడతారనుకుని నేను ఈ మీటింగ్కి వచ్చాను. కానీ జానకీదేవి గారు భారతీయ స్త్రీ గొప్పతనాన్ని గురించి, స్త్రీ ధర్మాలని గురించి చెప్పారు. భారతీయ స్త్రీ చరిత్రలో ఎంత గౌరవింపబడిందో నాకు తెలియదు. నాకు అంత చరిత్ర తెలియదు. కానీ నా స్త్రీ స్వతంత్ర్యమర్హతి అని మనువు అన్నాడని తెలుసు. నాకు తెలిసినంత వరకు మన హిందూ ధర్మానికి మనుధర్మశాస్త్రమే ఆధారం. చరిత్ర వదిలేయండి. ఇంకా ఇప్పుడు కూడా స్త్రీకి ఇల్లు పిల్లలేనా ధ్యేయాలు? ఇంటి పని, పిల్లల పెంపకం స్త్రీ పురుషులిద్దరూ కలిసి చేస్తే ఇద్దరికీ వ్యక్తిగతంగా అభివృద్ధి చెందే అవకాశాలుండవా? పురుషుల్ని ప్రోత్సహించడమే గాని స్త్రీలేం గొప్ప పనులు చేయలేరా? అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు సమాన హక్కుల గురించో లేదా స్త్రీలు చేసిన గొప్ప పనుల గురించో చెప్పకుండా వంట బాగా చేసుకోండి, పిల్లల్ని బాగా పెంచండి అని చెబుతారెందుకు? జానకీదేవి గారు స్వాతంత్ర్యోద్యమంలో పనిచేసేటప్పుడు ఇల్లు పిల్లలు అని ఆలోచిస్తే ఆ పని చేయగలిగేవారా?
సహజకు ఆవేశం ఎక్కువైపోయి మాటలు రాలేదు. ముఖం ఎర్రబడిపోయి ఒళ్ళంతా చెమట పట్టేసింది. వచ్చి కుర్చీలో కూర్చుంది. హాలంతా కలకలం. అందరూ సహజకేసి వింతగా చూశారు. కొందరు సహజని మెచ్చుకుంటే మరికొందరు కోపం తెచ్చుకున్నారు. జానకీదేవి లేచి, నేను స్త్రీలను గొప్ప పనులు చెయ్యొద్దని చెప్పలేదమ్మా. ఎన్ని గొప్ప పనులు చేసినా గృహాన్ని నిర్లక్ష్యం చెయ్యకూడదని నా ఉద్దేశ్యం. స్త్రీలు గొప్ప పనులు చేయాల్సిందే, సమాన హక్కులు పొందాల్సిందే. అంత మాత్రాన తాను పురుషుడి కంటే గొప్పదాన్ని అనుకుని విర్రవీగకూడదు. తన బాధ్యతల్ని విస్మరించకూడదు. అసలు గాంధీ గారు కూడా స్త్రీ స్థానం పురుషుడి వెనకే అనేవారు. మా ఉద్యమంలో కూడా స్త్రీలు ఎక్కడ కష్టపడతారోనని సాధ్యమైనంత వరకు స్త్రీలను మీటింగుల్లోకి రావద్దనేవాడు. భర్తలు అరెస్ట్ అయ్యాకే భార్యలు వాళ్ళ స్థానంలోకి రావాలనేవారు. మీరు ఖాదీ ఉద్యమం చేపట్టండి, అది చాలు మీకు, అదెంతో గొప్ప సేవ దేశానికి అనేవారు గాంధీ గారు మాతో. ఉప్పు సత్యాగ్రహం ప్రారంభిస్తూ కూడా స్త్రీలు ఎవరూ ఈ ఉద్యమంలోకి రానవసరం లేదని అన్నారాయన. అయినా సరోజినీదేవి గారు గాంధీ గారితో పాటు సత్యాగ్రహం చేశారు. అందుకని నా ఉద్దేశం ఏమిటంటే స్త్రీ ఎన్ని హక్కులు సాధించినా ఎన్ని గొప్ప పనులు చేసినా తన ధర్మాన్ని మర్చిపోకూడదు అని మాట్లాడింది ఆవిడ. మళ్ళీ చప్పట్లు మోగాయి. సహజకు ఈసారి కోపం రాలేదు, నీరసం వచ్చింది. ఈవిడతో వాదించడం అనవసరం అనిపించి కదలకుండా కూర్చుంది. మీటింగు పూర్తయింది. సహజ వరండాలో నడుస్తుంటే వెనక నుంచి ఏవండి మిమ్మల్నే అని పిలుస్తూ వచ్చాడు మీటింగుకు వచ్చిన ఆ నలుగురు మగాళ్లలోని యువకుడు. సహజ ఆగి ఏమిటన్నట్టు చూసింది. మీరు చెప్పింది చాలా బాగుందండి. ఆవిడ ఉపన్యాసం నాకేమీ నచ్చలేదు. ఈవిడ స్వాతంత్రోద్యమంలో తన అనుభవాలు చెబుతుందనే నేను మీటింగుకు వచ్చాను. చాలా నిరాశపడ్డాను. మీరు మాట్లాడిన నాలుగు మాటలు విన్నాక కాస్త తేరుకున్నాను. చాలా మంచి విషయం చెప్పారు అన్నాడు అతను. Thanks అండి అంది సహజ పెద్ద ఆసక్తి లేకుండా. మీరింకా నీరసంగా ఉన్నారే, నేను మాట్లాడదామనుకున్నా, అప్పుడు మీకు ఉత్సాహం వచ్చేదేమో అన్నాడు అతను. మరి మాట్లాడకపోయారా అని అడిగింది సహజ. ఆవిడ వరస ఆ శ్రోతల వరస చూస్తే మాట్లాడాలనిపించలేదండి అన్నాడు ఆ యువకుడు. నిజమే, నాకివాళ ఈ మీటింగ్కి ఎందుకు వచ్చానా అనిపించింది. మీకు అంతేనా అంది సహజ. కాదండి, నాకు ఇవాళ ఒక కొత్త విషయం తెలిసింది. స్వాతంత్రోద్యమంలో స్త్రీల గురించి, గాంధీ గారి గురించి ఆవిడ చెప్పిన విషయాలు కల్పించి చెప్పినవి కాదు కదా. ఆ విషయం గురించి ఇంకా తెలుసుకోవాలనుంది. స్వాతంత్రోద్యమంలో స్త్రీల పాత్ర, వాళ్లకున్న పరిమితులు, వీటి గురించి తెలుసుకోవాలనిపించింది. ఎలా తెలుస్తుందో ఏమో అన్నాడు అతను. సహజ నడుస్తున్నదల్లా ఆగి ఇప్పుడు అతని మొహం కేసి పరీక్షగా చూసింది. అతను ఆగి మీ పేరేమిటండి అని అడిగాడు. సహజ అని చెప్పింది. నా పేరు ప్రసాద్ అండి, ఆంధ్ర బ్యాంకులో పనిచేస్తున్నాను. మీరు చదువుతున్నారా అని అడిగాడు. లేదండి, ఆర్టీసీ ఆఫీసులో పనిచేస్తున్నాను అని చెప్పింది. అలాగా, ఇవాళ మీటింగులో మీ పరిచయం కావడం బాగుందండి. మీరెక్కడికి వెళ్ళాలి అని అడిగాడు.
కృష్ణానగర్ అని చెప్పింది సహజ. కృష్ణానగరా? అదెక్కడా అని అడిగాడు. లేడీస్ హాస్టల్ దగ్గరండి. అది అక్కడ మా బస్సు వచ్చేస్తుంది, అదిగో మళ్ళీ కలుద్దాం అంటుండేసరికి సహజ ఎక్కాల్సిన బస్సు వచ్చి ఆగింది. సహజ ఎక్కేసింది. ప్రసాద్ కాస్త నిరాశగా చూస్తూ నిలబడిపోయాడు. అతను ఎక్కడుంటున్నాడో, ఆంధ్రా బ్యాంకు ఏ బ్రాంచిలో పనిచేస్తున్నాడో ఏమీ కనుక్కోలేదే అనుకుంది సహజ బస్సులో సీటు దొరికాక. ఛీ, బస్సులను చూసి హడావిడి పడ్డం ఎప్పటికి పోతుంది? బస్సు వచ్చి ఆగి అది ఎక్కి తీరాలనే అనుకుంటుంది. బస్సు పోతే ఇంకో బస్సు రాదా? తొందరగా బస్సు పట్టుకుని ఇల్లు చేరాలనే ఆలోచన తప్ప ఇంకోటి ఉండదు దరిద్రపు అలవాటు. కాసేపు అతనితో మాట్లాడి అడ్రస్ కనుక్కుని తన అడ్రస్ ఇచ్చి తర్వాత వచ్చిన బస్సు ఎక్కకూడదా అని తనను తానే తిట్టుకుంది సహజ. ఓకే, రెండో భాగం ఇక్కడితో ఆపేద్దాం. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.